kidney రాయి ఉంది. ఒక కథ చెబుతాను. 25 సంవత్సరాల యువకుడు మా దగ్గరికి వచ్చాడు. అతనికి 10 mm kidney పైప్లో రాయి ఇరుక్కుపోయింది. అతనికి రెండుసార్లు నొప్పి వచ్చింది. మేము అతనికి ఆపరేషన్ చేయమని చెప్పాము. అతను దాన్ని పట్టించుకోలేదు. ఒక సంవత్సరం తర్వాత అతను తన kidney తీసివేయించుకోవడానికి తిరిగి వచ్చాడు. Kidney రాయి నిశ్శబ్దంగా ఉన్నా కూడా అవి చాలా ప్రమాదకరంగా ఉండవచ్చు. ఎందుకంటే kidney రాయి లోపల మనకు నొప్పి ఒక ముఖ్యమైన విషయానికి కానీ దానికంటే ముఖ్యమైన విషయానికి ఉంది. Kidney రాయి ఎక్కడైనా కిడ్నీకి నష్టం చేస్తుందా లేదా కిడ్నీని దెబ్బతీస్తుందా అని. Kidney రాయి ఇరుక్కుపోయి ఉంటే, దాని కారణంగా మూత్రం బయటకు రాలేకపోతే, హైడ్రోనెఫ్రోసిస్ అవుతున్నా లేదా కిడ్నీలో ఇన్ఫెక్షన్ అవుతున్నా ఇది కిడ్నీకి మంచిది కాదు. కిడ్నీకి నష్టం కలిగించవచ్చు. కాబట్టి దీని అర్థం ఏమిటంటే kidney రాయిలో నొప్పి లోపల నష్టం యొక్క పెద్ద సూచిక కాదు. మీకు kidney రాయి ఉంటే దానికి సిటీ స్కాన్ లేదా అల్ట్రాసౌండ్ చేయించండి, దాని ఖచ్చితమైన స్థానం మరియు kidney యొక్క స్థానం తెలుసుకోవడానికి.